వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఎయిటీ త్రీ. రేపు ఉదయం మన పెళ్లి జరగాలి. వాట్? పెళ్లి బంగారం? ఇంత తొందరగా ఏంటి చరణ్? నేను బావకి విషయం చెప్పాక అతను ఎస్ అంటేనే పెళ్లి జరుగుతుంది. ప్లీజ్ చెర్రీ, అర్థం చేసుకో. ఒకవేళ మీ బావ నో అంటే? నిన్ను మర్చిపోతాను అని కన్నీళ్లు ఆపుకుంటూ చెప్తుంది సోనా. అంటే నీకు నాకన్నా మీ బావే ఎక్కువనా? అవును, మా బావే ఎక్కువ. ఈరోజు నీ ముందు ఇలా ఉన్నాను అంటే మా బావే కారణం. తనకి ఇష్టం లేకుండా ఏదీ చేయడానికి రెడీగా లేను. I'm sorry Charan. పక్కనే ఉన్న ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని విన్నావా దేవ్ అని అంటాడు చరణ్. హ్మ్ అని అటు నుండి విరాంశ్ వాయిస్ వస్తే ఇటు సోనా షాక్తో నీలుక్కుపోతుంది. ఏం చేయమంటావు దేవ్? స్పీకర్ ఆన్ చేయి. ఓకే అని అతను చెప్పినట్టే చేస్తాడు. సోనా. బా బావా. చరణ్ని నువ్వు సిన్సియర్గా ప్రేమిస్తున్నావని అర్థమైంది. నీ లైఫ్ నీ ఇష్టం. నేను జస్ట్ గార్డియన్ మాత్రమే. డెసిషన్ నీకే వదిలేస్తున్నాను. కానీ చెర్రీ నువ్వు కోరుకున్న లగ్జరీ లైఫ్ అయితే ఇవ్వలేడు. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ తను దానికి తగ్గట్టుగానే బ్రతకగలడు అంటేనే మ్యారేజ్ అనే స్టెప్ తీసుకో. నేను ఆ పాత సోనాని కాదు బావా. నాకు కావాల్సింది ప్రేమగా చూసుకునే నా మనిషి, అది చాలు. సరే, రేపే మ్యారేజ్కి రెడీ అవ్వు. చరణ్ పేరెంట్స్తో నేను మా ఆల్రెడీ మాట్లాడేశాను. అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాయి. కానీ బావా, నువ్వు లేకుండా పెళ్ళి అని మెల్లిగా అంటున్న సోనా మాటలకి నేను రేపు మార్నింగ్ టెంపుల్కి వచ్చేస్తాను. Take care and happy birthday. Thank you బావా అని ఆమె చెప్పగానే కాల్ కట్ చేసేస్తాడు విరాంశ్. ఆమెను క్షమించే ఉద్దేశం అస్సలు లేదు. అలా అని తను తనని వదిలే ప్రసక్తే లే వదిలేస్తే ప్రమాదం ఎటు నుండి వస్తుందో తెలీదు. అందుకే ఆమె చుట్టూ కనిపించని సెక్యూరిటీ అరేంజ్ చేసి కావలి కాస్తున్నాడు. చరణ్తో తన ప్రేమ పెళ్లి విరాంశ్కి కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. అందుకే ఆమె అనాథలా పెళ్లి చేసుకోకూడదు అని జస్ట్ ఒక ఆప్తుడిలా మ్యారేజ్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు విరాంశ్. కట్ అయిన ఫోన్ వంక బాధగా చూస్తుంది సోనా. ఫీల్ అవ్వకురా, వాడి కోపం తొందరలోనే తగ్గిపోతుందిలే అని ఆమెను దగ్గరకు తీసుకుంటాడు చరణ్. మీ పేరెంట్స్కి నా గురించి తెలుసా చెర్రీ? మొత్తం తెలుసు. దేవ్ ఎక్కడా ఏదీ దాచలేదు. వాళ్ళు ఓకే అన్నాకే మ్యారేజ్ ఏర్పాట్లు చేశాడు. నాకు చెప్పకుండా ఇదంతా చేశావ్. ఒకవేళ నేను నో అంటే ఏం చేసేవాడివి? ఏం చేస్తా, గుళ్ళో జరిగే పెళ్లి మన ఫ్లాట్లో జరిగేది. అంటే? బలవంతంగా తాళి కట్టేసేవాణ్ణి బంగారం అని సోనాని ఉడికిస్తాడు. నిన్నూ అని చరణ్ని చిరు దెబ్బలు వేసి అతన్ని హత్తుకుంటుంది.
హ్మ్ రేపు ఈ టైంకి మిసెస్ చరణ్ అవ్వడానికి రెడీగా ఉండు బంగారం. చిన్నగా నవ్వి చరణ్ని ఇంకొంచెం గట్టిగా హత్తుకుంటుంది సోనా. ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగి నిద్రలోకి జారితే ఎర్లీ మార్నింగ్ రింగ్ అవుతున్న ఫోన్ సౌండ్కి డిస్టర్బ్ అవుతుంది సోనా. మెల్లిగా కళ్ళు తెరిచి చరణ్ ఫేస్ చూసి చిన్నగా నవ్వి అతని నుదుటి మీద ముద్దు పెట్టి పైకి లేచాక తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. ఆమె స్పర్శ మిస్ అవగానే కళ్ళు తెరిచిన చరణ్ చుట్టూ చూసి ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. గుడికి ఫాస్ట్గా రమ్మని రాహుల్ నుండి కాల్ రావడంతో అదే విషయం సోనాకి చెప్పి గంటలో ఇద్దరూ రెడీ అయ్యాక టెంపుల్కి స్టార్ట్ అవుతారు. చెర్రీ. ఏంటి బంగారం? భయంగా ఉంది. దేనికిరా? అత్తయ్య మావయ్యతో ఇప్పటివరకు సరిగ్గా మాట్లాడిందే లేదు. అలాంటిది ఇప్పుడు డైరెక్ట్గా పెళ్లిలోనే వాళ్ళని కలవడం. అందుకే కాస్త టెన్షన్గా ఉంది. బంగారం అక్కడికి వెళ్ళాక అమ్మానాన్నలతో మాట్లాడాక భయం పోయి ఫ్రీ అవుతావు చూడు. ఎందుకంటే మా అమ్మా నాన్న అన్నిటినీ అర్థం చేసుకునే పరిస్థితుల్లో బ్రతికారు. నన్ను కూడా అలానే పెంచారు అని సోనా చేతిని తన చేతితో లాక్ చేసి టెంపుల్ వైపు డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. ఇద్దరు గుడికి వెళ్ళగానే రాహుల్, విరాంశ్, శైలజ గారు, గోపాల్ గారు ఎదురుగా ఉంటారు. వాళ్ళని చూడగానే టెన్షన్తో చరణ్ చేయి పిసికేస్తుంది సోనా. ఆమె టెన్షన్కి చిన్నగా నవ్వి రిలాక్స్ బంగారం పద అని ఆమెతో కలిసి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. విరాంశ్ మాత్రం చరణ్ని పలకరించి సోనా వంక చూస్తూ హెల్త్ ఎలా ఉంది అని మాత్రమే అడుగుతాడు. బావుంది అన్న ఆన్సర్ ఇచ్చి సైలెంట్ అయిపోతుంది సోనా. ఆంటీ తనే మీకు కాబోయే కోడలు అని రాహుల్ అనగానే శైలజ గారు స్వర్ణిత దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు స్వర్ణిత అని ప్రేమగా అడుగుతారు. బావున్నాను ఆ అత్తయ్య అని చెప్తుంది. తల్లి నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు అని సోనా తల నిమిరి బావున్నావా అని గోపాల్ గారు కూడా నవ్వుతూ అడుగుతారు. ఆయన మాటలకు కొంచెం ఫ్రీ అవుతూ బావున్నాను మావయ్య అని అంటుంది. బాబు దేవ్ మీ ఫ్రెండ్ని రెడీ చేయించండి, అమ్మాయిని నేను తీసుకెళ్తాను అని శైలజ గారు సోనాను తీసుకెళ్ళిపోతారు. చరణ్తో అబ్బాయిలు వెళ్ళిపోతే పంతులు గారు అడిగినవి అందిస్తూ గోపాల్ గారు బిజీ అవుతారు. కొద్దిసేపటికి అత్తాకోడలు ఫ్రెండ్స్ అయిపోతే పెళ్లి బట్టల్లో ఇద్దరు పీటల మీద కూర్చుంటారు. విరాంశ్ మీద పంతంతో పెళ్లి అనుకుంది కానీ చరణ్తో మానసికంగా ప్రేమలో ఉన్న ఆమెకి సింపుల్గా నలుగురి మధ్యలో జరిగే పెళ్లి మాటల్లో చెప్పలేనంత సంతోషాన్ని ఇస్తుంది. ఎక్కడో ఒక మూల పేరెంట్స్ లేరు అన్న బాధ కూడా ఉంటుంది. జీలకర్ర బెల్లం దగ్గర నుండి తాళి కట్టడంతో పాటు అరుంధతి నక్షత్రం వరకు అన్ని కృతువులు సవ్యంగా జరిగిపోతాయి. పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక విరాంశ్ వైపు వస్తున్న వాళ్ళని చూసి అతను వింతగా చూస్తాడు. ఏమైంది మీకు? నా దగ్గరకు ఎందుకు వస్తున్నారు? మా పెళ్లికి పెద్దవి నువ్వే కదా బావా, నీ ఆశీర్వాదం కూడా తీసుకుందామని. అవేం అవసరం లేదు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని హనీమూన్ కోసం ఊటీకి టికెట్స్ వాళ్ళ చేతిలో పెడతాడు. విరాంశ్ని క్షమించమని అడగాలని అనుకున్న ఆమెకి నిరాశే మిగులుతుంది. గుడి నుండి ఇంటికి స్టార్ట్ అవుతున్న వాళ్ళకి చెర్రీ వెళ్ళాలి అని అంటాడు విరాంశ్.
అదేంటి దేవ్, ఇంటికి కూడా రాకుండా ఇలా వెళ్ళిపోతాను అంటున్నావ్? చాలా బిజీగా ఉన్నాను చెర్రీ, నెక్స్ట్ టైం వస్తాను, ఫ్లైట్ టైం అవుతుంది. ఇష్టం లేకపోయినా సరే అంటాడు. సోనా వంక చూసి జాగ్రత్త అని చెప్పి రాహుల్తో క్యాబ్లో వెళ్ళిపోతాడు విరాంశ్. అతను వెళ్ళిపోయాక బాధగా చరణ్ వంక చూస్తుంది సోనా. వాడేదో వర్క్లో ఉన్నాడు, ఫీల్ అవ్వకు. మన మ్యారేజ్ డే నీ బర్త్డే ఒకే రోజు కదా, మనం ఇంటికి వెళ్ళి ఫస్ట్ డే కూడా సేమ్ డే చేసుకుందాం పదా. టెంపుల్లో ఏంటా మాటలు చెర్రీ అని ఒక్కటేస్తుంది. మనం రోడ్ మీద ఉన్నామే పద అని గోపాల్ గారు డ్రైవింగ్కి కూర్చుంటే బ్యాక్ సీట్లో కొత్త జంట సెటిల్ అవుతారు. ఇంటికి వెళ్ళాక ఇద్దరికి దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్తారు శైలజ గారు. అమ్మ స్వర్ణిత, దేవుడి దగ్గర దీపం వెలిగించు. అలాగే అత్తయ్య అని దీపం వెలిగించి దేవుడికి thanks చెప్పి శైలజ గారు రెస్ట్ తీసుకోమని చెప్పడంతో తన గదిలోకి వెళ్ళిపోతుంది. రాత్రికి ఫస్ట్ నైట్ అరేంజ్ చేసి కొడుకు గదిలోకి కోడల్ని పంపిస్తారు. డోర్ లాక్ చేసి వెనక్కి తిరిగిన స్వర్ణితకి చరణ్ అమాంతం తనని హత్తుకోవడంతో పాలు కొంచెం నేల మీదకి ఒలికిపోతాయి. అబ్బా ఏంటి చెర్రీ ఇది, కొంచెం ఉంటే పాల గ్లాస్ జారిపోయేది. పాలే కదా బంగారం. పాలే అని ఈజీగా అంటావేంటి, ఇవి మనం షేర్ చేసుకోవాలి తాగు అని అతనికి గ్లాస్ అందించి దూరం జరుగుతుంది. సరే పద అని బెడ్ మీద ఆమె కూర్చోబెట్టి పాల షేరింగ్ స్టార్ట్ చేస్తాడు. ఇద్దరి పాల షేరింగ్ అయ్యాక ఆమె తన మీదకి లాక్కొని I love you బంగారం అని ఆర్ద్రంగా చెప్తాడు. I love you too Cherry అని అతని గుండె మీద వాలిపోతుంది. ఆమె I two చెప్పగానే తన ప్రేమని ఆమెకు చూపిస్తూ ఆమె ప్రేమకు తల వంచుతాడు చరణ్. బదులుగా ఆమెకి సన్నని నొప్పితో కన్నీళ్లతో పిల్లోని తడిపేస్తుంది. కొద్దిసేపటికి ఇద్దరు తొలి సంగమం పూర్తయ్యాక నగ్నంగా ఉన్న అతని ఛాతీ పైన పడుకున్న ఆమెకి చీకట్లో అంతా అయిపోయిందని అర్థమై చెర్రీ అని మెల్లిగా పిలుస్తుంది. చెప్పు బంగారం. ఒకసారి లైట్ ఆన్ చేయి. దేనికి? వెయ్యి చెప్తాను. సరే అని లైట్ వేశాక ఆమె వైపు చూస్తాడు. బెడ్ పైన పడుకున్న తన పైన బెడ్షీట్ కిందకి లాగి కమ్ అంటూ రెండు చేతులు చాచి అతన్ని పిలుస్తుంది. ఆమె భావం అర్థమైన చరణ్ చిన్నగా నవ్వి ఇద్దరి మీద కాస్త ఉన్న బెడ్షీట్ మొత్తంగా తీసేసి ఆమె పైన చేరుతూ ఇలా లైట్ వెలుగులో నన్ను రెచ్చగొడితే నీకే నష్టం బంగారం అని ఇద్దరు పెదవులు కలిపేస్తాడు. మొదటి కలయిక నొప్పి కన్నా రెండింతల నొప్పి ఎక్కువగా రప్పిస్తాడు ఆమెలో అతను. తన శరీరాన్ని కళ్ళు విప్పార్చి చూస్తూనే తన బాడీ మీద ఉన్న గాయాలకి పెదవులు అద్దుతూ ఎంగిల్ రాస్తూ ఆమెలో ఉన్న అనుమానాలు దూరం చేస్తాడు. తెల్లవార్లు లైట్ వెలుగులోనే కాపురం చేసి చివరికి ఆమె వల్ల కాక తనే లైట్ ఆఫ్ చేయమని రిక్వెస్ట్ చేయడంతో నవ్వుతూ లైట్ ఆఫ్ చేస్తాడు. డౌట్ క్లియర్ అయిందా బంగారం? అయింది అని నీరసంగా అంటుంది. డైలీ ఇలా లైట్తోనే కాపురం చేద్దాం బంగారం, బాగుంది. అమ్మో నా వల్ల కాదు, బుద్ధి లేక లైట్ వేయమని చెప్పాను పో అని ఇంకొక వైపు తిరుగుతుంది. చిన్నగా నవ్వి ఆమెను తన గుండెల మీదకు లాక్కొని పడుకో, ఇక డిస్టర్బ్ చేయనులే అని ఆమెకు జో కొడుతూ కళ్ళు మూసుకున్నాడు. నైట్ పులిసిన ఒంటికి వెంటనే నిద్రలోకి జారుకుంటుంది స్వర్ణిత. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.